సూటిగానే సార్ సార్ ఈ సమాధానం చూస్తే ఒకటి అర్థం అవుతుంది అధ్యక్ష ప్రభుత్వం మారింది పాలకులు మారారు అధికారులు మట్టి మారలేదు ఎందుకంటే ప్రశ్న చూస్తే అధ్యక్ష రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ప్రకటనలు జారీ చేయడంలో పక్షపాత ధోరణి ఉందా అని అడిగితే లేదు అన్నారు అధ్యక్ష అలాగే పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య చెల్లింపులు ఏంటంటే ఇప్పుడే గౌరవ సభ్యుడు శ్రావణ్ చదివినిపించాడు అధ్యక్ష ఈనాడికి ఎంత ఇచ్చారు ముఖ్యమంత్రి గారి యొక్క సతీమణి ఆధ్వర్యంలో నడిచే సాక్షికి ఎంత ఇచ్చారు ఆంధ్రజ్యోతికి ఎంత ఇచ్చారు అనేది సభ ముందు చెల్లింపులు పెడితే పక్షపాత ధోరణి అనేది స్పష్టంగా కనపడతా ఉంది వార్తా పత్రికలు ఇవ్వటంలో కానీ వార్తా పత్రికలకు సంబంధించి అడ్వర్టైజ్మెంట్ ఇవ్వటంలో మంత్రి గారి యొక్క అనుబంధం ఒకట్లో చేసిన చెల్లింపులు చూస్తే పక్షపాత ధోరణి స్పష్టంగా కనపడతా ఉంది అధ్యక్ష మరి ఏ విధంగా పక్షపాత ధోరణి లేదు అని చెప్పి మంత్రి గారు సభ ముందు చెప్పారో నాకు అర్థం కావటల్లా రెండోది మూడో ప్రశ్న ఏంటి అధ్యక్ష ఎవరైతే వార్తాపత్రికలకు ఈ ప్రకటనలు జారీ చేయడం ప్రభుత్వం తీసుకున్న చర్యలు ఏంటి అంటే ఆ ప్రశ్నే ఉత్పన్నం కాదంటారు అధ్యక్ష అసలు నాకు అర్థం కావటల్లా ఏంటి పరస్పర విరుద్ధమైన సమాధానం మంత్రి గారు సభ ముందు ఉంచారు ఒకవైపు అనుబంధం ఒకట్లో మళ్ళీ ఒకసారి చదివి చదివినిపిస్తా అధ్యక్ష ఈనాడికి నూట తొంభై ఆరు నూట తొంభై కోట్లు ఇచ్చినట్టు సాక్షికి రెండు వందల తొంభై రెండు ఆంధ్రజ్యోతికి ఇరవై ఒక్క లక్షలు మాత్రమే ఇచ్చినట్టు ఆంధ్రప్రభుకి పద్నాలుగు కోట్లు సర్కులేషన్ ఆధారంగా ప్రకటనలు ఇవ్వలేదు అనేది స్పష్టంగా చెల్లింపుల్లో కనపడతా ఉంది మరి మంత్రి గారి సమాధానంలో పక్షపాత ధోరణి ఎందుకంటే కేవలం ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో వారి సతీమణ ఆధ్వర్యంలో నడిచే సాక్షి పత్రిక అదే విధంగా సాక్షి ఛానల్ కి ప్రభుత్వ డబ్బులు అప్పనంగా ఖర్చు పెట్టారు కట్టబెట్టారు అధ్యక్ష మరి ఏ విధంగా సభను తప్పుదో పట్టించే విధంగా ఎవరైతే అధికారులు ఈ సమాధానానికి సంబంధించారో వారి మీద చర్యలు తీసుకోండి గౌరవ సభ్యులు చెప్పినట్టు దీని మీద హౌస్ కమిటీ వేసి సమగ్రంగా ఇవే కాదు అధ్యక్ష మిగతా ప్రకటనలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి మీద సమగ్ర విచారణ జరిగే విధంగా చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ సమాధానం సార్ మంత్రి గారు హౌస్ కమిటీ గురించి కూడా స్పష్టత ఇవ్వండి అధ్యక్ష గౌరవ సభ్యుల అభిప్రాయాల్ని చాలా స్పష్టంగా చెప్పారు అధ్యక్ష నేను ఫస్ట్ ప్రశ్నకి లేదండి అని ఏ విధంగా చెప్పానంటే అధ్యక్ష ప్రభుత్వం అమలు చేసే వివిధ పథకాలు ప్రజలకు మేలు చేసే అనేక సంక్షేమ కార్యక్రమాలు కానివ్వండి అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి ఐఎన్పిఆర్ రెండు రూపాల్లో డిస్ప్లే క్లాసిఫైడ్ అడ్వర్టైజ్మెంట్స్ రూపంలో పేపర్స్కి వివిధ పేపర్లకి టీవీలకి అడ్వర్టైజ్మెంట్ ఇస్తుంది అధ్యక్ష దీంట్లో ఒక జియో ఉంది అధ్యక్ష జియో నెంబర్ ఫోర్ థర్టీ వన్ నాకు తెలిసి దీని తర్వాత ఇంకేమి జియోలు వచ్చినట్లేవు ఈ దీనికి సంబంధించి అంటే నేను అడిగాను జారీ చేయటానికి ఏ విధమైన గైడ్ లైన్స్ ఉన్నాయి ఈ డిస్ప్లే అడ్వర్టైజ్మెంట్ కానీ లేకపోతే క్లాసిఫైడ్ అడ్వర్టైజ్మెంట్స్ కానీ అని చెప్పేసి కనుక్కుంటే అధ్యక్ష దాంట్లో జియోఎంఎస్ నెంబర్లో ఫోర్ థర్టీ వన్లో ఏముందంటే అధ్యక్ష సమాచార పౌర సంబంధాల శాఖ విచక్షణ అధికారం కల్పించడం జరిగింది వివిధ ప్రభుత్వ శాఖకు సంబంధించిన అడ్వర్టైజ్మెంట్కు సమాచార పౌర సంబంధాల శాఖకు కేటాయించిన బడ్జెట్ ఈ విచక్షణ అధికారం కల్పించడం మూలంగా ఈ విధంగా చేశారని చెప్పేసి నేను భావించాను అధ్యక్ష ఈ జీవోలో జీవోలో ఉంది కాబట్టి కానీ విచక్షణ అనేది ఈ ఫిగర్స్లో అందుకనే ఫిగర్స్ ఎక్కడ దాచుకుంటానికి మేము ప్రయత్నం చేయలేదు అధ్యక్ష ఏ విధమైన చెల్లింపులు జరిగినాయి అవన్నీ కూడా చాలా స్పష్టంగా చెప్పాం అధ్యక్ష మన సాక్షి పత్రికకి మూడు వందల డెబ్భై ఒక్క కోట్లు ఇస్తే అన్ని పత్రికలు కలిపి నాలుగు వందల ఎనభై ఎనిమిది కోట్లు మాత్రమే ఇచ్చాం అధ్యక్ష తప్పకుండా దీంట్లో విచక్షణ జరిగింది అధ్యక్ష కానీ ఆ విచక్షణ చేయటానికి ఉన్న జీవోని అడ్డం పెట్టుకుని ఆనాటి అధికారులు ఇటువంటి విచక్షణ ఐ మీన్ పక్షపాత ధోరణి చూపించారని చెప్పేసి స్పష్టంగా అర్థమవుతుంది అధ్యక్ష ఒకవేళ ఈ శాఖకి ఏదన్నా ఇన్ఫర్మేషన్ దాయాలి లేకపోతే తప్పుదో పట్టించాలనే ఉద్దేశం ఉంటే ఈ ఫిగర్స్ అన్ని కూడా ఇవ్వడానికి ప్రయత్నం చేసేవాళ్ళం కాదు అధ్యక్ష కాబట్టి పక్షపాత ధోరణి చాలా స్పష్టంగా కనపడతా ఉంది కానీ ఆ పక్షపాత ధోరణి చేయటానికి ఈ జివో అడ్డం పెట్టుకుని అధికారులు కొంత చేశారని చెప్పేసి చాలా స్పష్టంగా అర్థమవుతుంది అధ్యక్ష తప్పకోకుండా ఎందుకంటే ఈ ఈ మూడు వందల డెబ్బై కోట్లే కాకుండా వేరే డిపార్ట్మెంట్స్ ద్వారా కూడా దాదాపు ముప్పై ఐదు కోట్ల రూపాయలు ఈ ఈ సాక్షి పేపర్స్కి ఈ సాక్షి పేపర్కి ఇవ్వటం జరిగింది అధ్యక్ష ఇది వివిధ కలెక్టర్లు వాళ్ళందరూ కూడా ముప్పై రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షలు అంటే మొత్తం దాదాపు నాలుగు వందల కోట్ల రూపాయలు ఈ ఒక్క పత్రికే ఇచ్చారు అధ్యక్ష మూడు వందల డెబ్బై ఒకటి ముప్పై రెండు అంటే నాలుగు వందల మూడు కోట్ల రూపాయలని ఈ ఒక్క పత్రికే ఇచ్చారు ఐదు సంవత్సరాల్లో అన్ని పత్రికలకి కలిపి దీంతో పాటు సమానంగా సర్క్యులేషన్ ఉన్నాయి దీనికంటే ఎక్కువ సర్క్యులేషన్స్ ఉన్నాయి నేషనల్ మీడియా ఉంది అందరికి కనిపించింది మాత్రం నాలుగు వందల ఎనభై ఎనిమిది కోట్లు మాత్రం కాబట్టి పక్షపాత ధోరణి చాలా స్పష్టంగా అర్థమవుతుంది అధ్యక్ష కాకపోతే అది చేయడానికి ఈ జీవో అడ్డం పెట్టుకుని చేశారని చెప్పేసి ఉద్దేశం తప్పితే పక్షపాత ధోరణి లేదని చెప్పడానికి నేను ప్రయత్నం చేయట్లేదు అధ్యక్ష తప్పకోకుండా ఏదైతే చేశారో అంటే కొన్ని అడిగి నేను డిపార్ట్మెంట్లో కూడా ఎంక్వైరీ చేస్తే ఏంటంటే కొన్ని పత్రికలు పేమెంట్లు రావట్లేదని చెప్పేసి వాళ్ళు అడ్వర్టైజ్మెంట్స్ తీసుకుంటాం కూడా మానేశారని చెప్పేసి కూడా నాకు సమాచారం ఉంది అధ్యక్ష ప్రత్యేకంగా ఈనాడు ఏదైతే ఉందో వాళ్ళకి చాలా పేమెంట్లు చాలా డ్యూస్ ఉన్నాయి ఆ డీటెయిల్స్ కూడా ఇచ్చాము ఆ పేమెంట్స్ రాకపోవటం మూలంగా వాళ్ళు అసలు ఈ అడ్వర్టైజ్మెంట్స్ తీసుకుంటాం కూడా ఆపేశారని చెప్పి చెప్పారు అధ్యక్ష సో కాబట్టి దీంట్లో జరిగింది తప్పకుండా దీంట్లో ఎంక్వైరీ చేస్తాం అధ్యక్ష దాంట్లో ఎటువంటి తర్వాత పత్రికల్లో వీటిలో పక్షపాత ధోరణి చాలా స్పష్టంగా కనపడుతుంది కాబట్టి దాని మీద తప్పకుండా చర్య తీసుకుంటాం ఏదైతే ఈ జివో ఏదైతే అన్నిటికీ ఇవ్వాలని చెప్పేసి ఏది సెక్రటరీ సెక్రటేరియట్స్ అన్నిటికీ ఇవ్వాలని ఏదైతే ఉందో అవన్నీ కూడా ఈ ఈ డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్కి సంబంధం లేదు అధ్యక్ష వేరే శాఖ సాక్షి పేపర్ సచివాలయాల్లో కొనాలి అన్న జీవో ఏదైతే ఇచ్చారో ఈ శాఖ ఇవ్వలేదు అధ్యక్ష అదేవిధంగా డిజిటల్ కార్పొరేషన్ కూడా ఐఎన్పిఆర్ పరిధిలోకి రాదు అధ్యక్ష కాబట్టి ఈ మొత్తం మీద ఏదైతే మీరు హౌస్ కమిటీ అంటున్నారో తర్వాత తప్పకుండా ప్రభుత్వం మీతో సంప్రదించి వేయటానికి మేమే వెనకాల ఆడాల్సిన అవసరం మాకు లేదు అధ్యక్ష తప్పకుండా దీంట్లో ఏదైతే జరిగిందో దాని మీద తప్పకుండా చర్యలు తీసుకుంటాం దీంట్లో పక్షపాత ధోరణి ఉంటే అందరి అధికారుల మీద కూడా చర్యలు తీసుకుంటాం ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడి చీఫ్ సెక్రటరీ గారితో మాట్లాడి అధికారులు రిలీవ్ చేయకోకుండా కూడా చర్యలు తీసుకుంటాం आरोग्य శాఖ മന്ത്രി గారు హోస్ కమిటీ సేన్టిక్ రిపోర్ట్ ప్రాపండిట్ చేసినా మిస్టర్ గారు స్పీకర్ గారు తో మాట్లాడండి అధ్యక్ష ప్రశ్నకి ఈ ప్రశ్నకి సమాధానం ఎప్పటికప్పుడు ఖాళీలను భర్తీ చేయడానికి నిరంతర ప్రయత్నాలు చేసినప్పటికీ వివిధ కారణాల వల్ల వివిధ స్థానాల వల్ల వివిధ స్థాయిలో సిబ్బంది ఖాళీలు ఉన్నాయి అధ్యక్ష బి ప్రశ్నకి సమాధానం ఆరోగ్య శాఖలో శాశ్వత ప్రాతిపదికన సిబ్బంది నియామకం కొరకు ఏపీ మెడికల్ సర్వీస్ రిక్రూట్మెంట్ బోర్డు ఏర్పాటు చేయడమైంది అధ్యక్ష దాంట్లో బి రెండులో వివిధ కేడర్లలో అవసరానుసారంగా నిరంతర ప్రాతిపదికన నియామకం కోసం ఉత్తర్వులు ఇవ్వడం జరుగుతుంది అధ్యక్ష బి మూడులో వైద్యుల ఖాళీల భర్తీకై అనేక ప్రకటన ప్రకటనలు ఇవ్వడం జరిగింది అధ్యక్ష పి నాలుగులో స్పెషలిస్ట్ మరియు సూ సూపర్ స్పెషలిస్ట్ల వైద్యుల ఖాళీల భర్తీ కోసం వాకిన్ ఇంటర్వ్యూలు కూడా నిర్వహించడం జరిగింది అధ్యక్ష అదేవిధంగా గిరిజన మరియు గ్రామీణ ప్రాంతాల్లోని స్పెషలిస్ట్ మరియు సూపర్ స్పెషలిస్టులు నియమించేందుకు అధిక వేతనంతో కూడా ఒప్పంద ప్రాతిపదికన ఖాళీల భర్తీ చేపట్టడం జరిగింది అధ్యక్ష గిరిజన మరియు గ్రామీణ ప్రాంతాల్లో మూల వేతనం మీద